అలాగే డ్రాలో 4వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు సిద్ధంగా ఉండాలన్నా?
1000 నీది
రావాలా?
నా సిగ్నల్ పోతుంది.
ఎన్నికలపాడు వెంకటస్వామి రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సేమ్ నువ్వు నేను ఎంత దుమ్ము లేపుతున్నా స్వామి. ఆశ
ఎవరిది? ఏ లేదు.
చూపించాలి. ఓ లెక్కి.
ఎవరిది?
కానీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా 5 రోజులు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగిందండి. గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి బనగానిపల్లి వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి 50 మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు తీరులు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెనుక చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతకైనా ఏదానికైనా ముందుంటా స్వామి అని భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో ఎవరు చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి 10 మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందండి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు. అన్నదాత సుఖీభవ, బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వారిని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసినటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ఏమో మరి ఉందో లేదో. కాసిం ఇన్ని కాసిం ఇంకా 5 మంది.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 2వ నెంబర్ ప్రదర్శన 3వ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామం ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అహోబిల కారంజయ జత బయలుదేరావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఏదో ఇట్లా రావాలి బాగా. ఏంది ఇది? క్లారిటీ బాగా వచ్చింది. ఎటు చేయాలి అట్లా రావాలి.
ఫిల్టర్ ఏం వాడు.
అవు అయితే కానీ ఏంది ఆమ్లెట్ డిస్ప్లే అంత క్లారిటీ వచ్చింది.
నెక్స్ట్ ఎంసీ వాళ్ళనా అన్నా? పక్కన వాళ్ళు నేను కాదన్నా, పక్కన వాళ్ళు.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామ చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ గుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ ఇల్లు పోకో F6 తీసుకున్నారు ముగ్గురు.
మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా.
నా డ్రైవర్ పేరు తెలియదు నాకు. డ్రైవర్ పేరు ఏం పేరు?
వీరారెడ్డి వీరారెడ్డి
వీరారెడ్డి. నా వీరారెడ్డి గారు అంటున్నా డ్రైవరు.
ఆ వీరారెడ్డి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర పేదర్ శరవణారెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అడిగినా ఎంత
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వర గారి జత కన్నా ఈ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ పక్కకు తీ పని క్లారిటీ కానీ వాడిని చెప్తాను.
మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
5 దాటినాయి.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాలలో స్పందన డీటెయిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమున జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఆయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది.
శ్రీకాంత్ హైదరాబాద్ లేదు తమ్ముడు తిరగదు.
డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా రెండు జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
ఎత్తమంటావు నేను స్టాండ్ అంత ఎత్తు రాదు నాకు. 8 8లే అవన్నీ డ్రా అవన్నీ దరంగా మన డ్రా లిస్ట్ అయితే 8.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలని డ్రాలో మూడవ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ ఓబిల కారంజయ జత బయలుదేరి రావాలండి. కాడికట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, అన్య మండల వారు రెడీగా ఉండాలా.
చూసినావా? 5:10. నేను చూసిన ఇప్పుడు 4:10.
5:10 కొంచెం
ఏమో బా,
2700 చిల్లర.
దాని నెట్ లేదు దాంట్లో,
2700 చిల్లర. 13 13 26.
దాంట్లో నెట్ లేదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా నా
కొండస్వామి వారి అన్నదాన ప్రసాదానికి విరాళాలు భక్తులు పోలీసు గ్రామంలో ఉన్న స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
నలుగురికి బాగా వచ్చినాయి వ్యూస్ అంతే. నీది, ఆ మనిషిది, హరిది, వెన్నీది.
సిగ్నల్ పడిపోతా ఉంది ఇసుక మాకిది.
ఆవుల వెంకరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 2000 రూపాయల నగదు మరియు 100 కేజీల బియ్యం ప్యాకెట్ విరాళంగా సమర్పించారు.
అది షేక్ ఇచ్చి సచ్చింది దాంట్లో. ఏం చేయాలో అర్థం కాదు.
వారికి కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అది సీనియర్లో ఈరోజు నా మొన్న కానీ దింపింది అన్న.
పెద్ద వెంకటన్న వారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
హలో
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రావాలన్నా కిందికి మహేష్ అన్న.
చెప్పులు దూరంగా పెట్టాలా మీరిద్దరు పెద్దయినా.
హలో ఉండు ఉండు తెచ్చాడా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బ్యాగ్ భాష
1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మనిషి కొన్ని ఎక్కువ తాగా గరి.
మూడవ జత బయలుదేరాలని
ఆలమూరు జగదీశ్వర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నిన్న లేదన్నా, సేల్ ఏం చేయలేదన్నా. నేను షెడ్యూల్ తీశాను కానీ సేల్ అయితే చేయలేదన్నారన్నా. మరి బేటాకు వచ్చిందా మనకు తెలియదు. మరి మనకి నేను షెడ్యూల్ అయితే తీశానన్నా. నేను షెడ్యూల్ చేసి ప్రైవేట్లో పెట్టానన్నా. గుత్తాదిలన్న గారిది షెడ్యూల్ తీసిన అన్న, రెండు తీసిన ప్రైవేట్లో పెట్టిన వీడియోలు. ఈ పందెం అయిపోయిన తర్వాత వదులుతానన్న వీడియో దాన్ని.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
దానిలో అయితే మనకి కమ్యూనిటీ అని చెప్పలేదన్న అన్న.
మంచి హెవీ కాంపిటీషన్ కదండి.
ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 3వ నంబర్ ప్రదర్శన 4వ జతగా శ్రీ లక్ష్మీ సింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరి రావాలా?
మీరు మనీ పర్సులు, సెల్ ఫోన్లు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
ఇదే కూడి వచ్చింది
ఇప్పటికే 2 దొంగలు డబ్బులు 20,000 డబ్బులు పోయినాయి.
అంతేనా? ఇది
అంతే, నేనే తీసా బయటికి.
అటైతే ఎత్తొచ్చదని.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు పడతారా మరి ఒకసారి గట్టిగా విజిల్స్.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కోరుతున్నాము.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొండస్వామి వారి దివ్యులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఇవి ఓల్డ్ కేటగిరీ అనాలా? ఓల్డ్ కేటగిరీ అన్నాయి కదా. అదే అదే అన్నా, పందెం బ్రేక్ ఏం లేదన్నా, కంటిన్యూ పోటీ అన్నా. నెక్స్ట్ వచ్చేసి ఎంసీఆర్ బుల్స్ అన్న, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు టౌన్ వారి అన్న. నెక్స్ట్ గాడి
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పడవలేడు మీ తమ్ముడు ఎందుకు పడబెట్టాడు?
తదుపరి జత వారు రావాలనా? స్వామి స్వామి నెక్స్ట్ కాదు స్వామి. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలు. తొందరగా స్వామిలు తాడు ఆశకర స్వామి మరి జనాలతో గట్టిగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. వచ్చేసండి వచ్చేసండి చెప్పావా? దగ్గర చెప్పావా? తొక్కు తొక్కు తొక్కేగా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయానికి కరెక్ట్ గా వస్తున్నాయి స్వామి జతలన్నీ కూడా. జత వదలకుండా జత స్వామి రెడీగా వస్తున్నాయి.
కుమారస్వామి మళ్ళీ వచ్చినాడు. కుమారెడ్డి స్వామి ఎస్ఎస్ఆర్ డ్రైవర్ భూపాలు కాదు, ఎస్ఎస్ఆర్ ఏ దేవుడికి దుబ్బన్న వాళ్ళ వచ్చింది మున్సిపల్ వాళ్ళ స్వామి చెప్పేది. ఎస్ఎస్ఆర్ వాళ్ళు తోలుండే స్వామి ఆ స్వామి మళ్ళీ వచ్చినాడే. భూపాలు వచ్చినాడు.
ఎద్దులు వస్తున్నాయా? జరుపుకోండి, జరుపుకోండి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఎంసీఆర్ బస్ ఆల్రెడీ కోర్టులోకి వచ్చాయన్న.
3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలా? అహోబిల కారంజయ జత కాడిగట్టాలా? సిద్ధంగా రావాలా?
దూరంగా లోపల దొంగలు ఉన్నారు, సెల్ ఫోన్లు దొంగలు ఉన్నారు లోపల, జాగ్రత్తగా ఉండండి.
శ్రీకాంత్ స్వామి జాగ్రత్తను. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో
మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి
బండ్లు లోపల
కోలాపూర్దా?
స్థానంలో కొనసాగుతున్నాయి.
సరే చూసి పెడతా ఉంటే.
మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. కటాల కడిగటాల త్వరగా మంచి హెవీ కాంపిటీషన్ జరుగుతుంది.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి బియ్యం బ్యాగులు విరాళం అందించారు.
హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు వస్తున్నాయి.
వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా వారి జత అహోబిల కారంజాయ జత రెడీగా రావడం జరిగింది. కార్యకర్తలు త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదార్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్య మండల వారి జత రెడీగా రావాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 45 సెకండ్లు.
అబ్బా క్యాన్ తీసుకొచ్చాడు అన్న. నేను పెట్టనా?
చూడు ఇప్పుడు చూడు పెట్టా thanks నా
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు.
పోయినా
వారికి వారి కుటుంబ సభ్యులకు
ఇగాలి అన్నా.
ఇయ్యాల దానికి కూడా.
కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
చూడు చూడు
20 సెకండ్లు, 15 సెకండ్లు,
ఏదన్నా రండి.
10 సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం భారీగా అందించి అన్ని సమయం పూర్తయినది.
ఏం లేదులే, ఏం భయపడాలి
వాళ్ళందరికీ
కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ గంట గంట కూడా వివరాలు తెలుసుకుంటూ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి 50 మంది రైతు సోదరులందరి తరఫున కూడా.
పంపి అట పంపి వాళ్ళకి ఆ వద్దని పంపి. ఇదో ఇంకా రెండు ఇచ్చినానులే ఇచ్చినానులే. ఇదో ఇదో భాషన్నకి రమాటి భాషన్నకి అట హరన్నకి హరన్న కానీ ఇదో
బాషాకి ఏరి బా మీరు
మన కొంచెం
ఉండాలి లేదో ఏం చేస్తావు?
ఉన్నాయిలే నా వాళ్ళకి ఆ రాంబుల్ రేసు వాళ్ళకి ఏంటి
ఏం బీరేమో అది ఏమన్నా ఇచ్చినాం, అక్కడ పంపించాం. ట్రాన్స్ఫర్ అయినాయి తన్ని తిమ్మాయిపల్లి నుండి మైదుకూరికి.
ఉన్నాయిలే.
ఆగు
కింద పోయి స్వామి నువ్వు.
ఓ బాటిల్ అయిపోయింది అన్నీ అవి.
అన్నా. ఈరోజు మొత్తం 11 జతలన్నా. అన్న ఏమైందన్నా విష్ణు అన్న ఏమైందన్నా?
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2246 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.